కాకినాడ జిల్లా జగన్నాధపురం శివాలయం పునర్నిర్మాణ నేపథ్యంలో ఆలయ ప్రతిష్టకు భంగం కలిగిస్తూ భక్తుల మనోభావాలను తీవ్రంగా మంటగలుపుతున్న విధంగా దక్షిణ వైపు చిక్కాలవారి వీధిలో అనధికార నిర్మాణాలు చేపడుతున్నారని మాజీ కార్పొరేటర్ ఎంజీకే కిషోర్ కుమార్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నిర్మాణాలను తక్షణమే నిలిపివేసి ఆలయ ఆలయానికి అనుబంధంగా ఉన్న అయ్యప్ప స్వామి, షణ్ముఖ కుమారస్వామి, గణపతి ఆలయాలు వంటి ఉపాలయాలను యథావిధిగా పునర్నిర్మించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. దేవాదాయ శాఖ ప్రమేయం లేకుండానే కొంతమంది ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. శతాబ్దాలుగా భక్తుల విశ్వాసానికి కేంద్రంగా నిలిచిన ఆలయాన్ని వాణిజ్య ప్రయోజనాలకు తాకట్టు పెట్టేలా వ్యవహరించడం తీవ్ర ఆక్షేపణీయమని పేర్కొన్నారు. ఈ అనధికార నిర్మాణాల వల్ల ఎన్నో ఏళ్లుగా ఉన్న ఉపాలయాలు కనుమరుగయ్యే ప్రమాదముందని, అంతేకాక ఇప్పటికే ఇరుకుగా ఉన్న రోడ్డుపై భవిష్యత్తులో రోడ్డు విస్తరణ ప్రణాళికలు ఉన్న నేపథ్యంలో ఇటువంటి నిర్మాణాలు ఎవరి ప్రయోజనాల కోసం చేపడుతున్నారో స్పష్టత ఇవ్వాలని ప్రశ్నించారు. భక్తుల రాకపోకలకు, దర్శన సౌకర్యాలకు తీవ్ర ఆటంకం కలిగేలా జరుగుతున్న ఈ నిర్మాణాలు భక్తుల సౌకర్యానికి తూట్లు పొడుస్తున్నాయన్నారు. దాతలు, భక్తులు ఆలయ అభివృద్ధి కోసం అందించిన విరాళాలు, వారి ఆశయాలు పూర్తిగా విస్మరించబడుతున్నాయని, ఆలయ పవిత్రతను కాపాడాల్సిన దేవాదాయ శాఖ నిర్లక్ష్య వైఖరి భక్తుల్లో తీవ్ర ఆవేదన కలిగిస్తోందని కిషోర్ కుమార్ పేర్కొన్నారు. ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలను తొలగించి సంప్రదాయబద్ధంగా ఉపాలయాల పునర్నిర్మాణం చేపట్టి భక్తుల విశ్వాసాన్ని కాపాడాలని కోరారు. అలా కాకుండా ఈ వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకపోతే భక్తులు స్థానికులతో కలిసి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నమస్తే అండి. ఈరోజు జగన్నాధపురం శివాలయం దగ్గర ఉన్నాం మనం. గత పది రోజుల కిందట ఇక్కడ జగన్నాధపురం శివాలయం దక్షిణ భాగంలో షాపింగ్ కాంప్లెక్స్ అనధికారికంగా నిర్మిస్తున్నారని ప్రైవేటు వ్యక్తులు మేము ఈ ఇదే పత్రికా విలేకరుల సమక్షంలో మేము అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న గ్రీవెన్స్ సెల్లకు కూడా వెళ్ళి కలెక్టరేట్లోని మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు జిల్లా ఎండోమెంట్ అధికారి గారికి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సుమారు రెండు వందల గజాల ఖాళీ స్థలంలో వీళ్ళు ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కడదామనేసి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇది కూడా మున్సిపల్ రోడ్డు వైండింగ్. ఇక్కడ మున్సిపల్ చిక్కాలవారి వీధిలో నలభై అడుగుల మాస్టర్ ప్లాన్ ఉంది. ఇక్కడ పన్నెండు అడుగులు రోడ్డు వైండింగ్లో పోయే స్థలం అది. అందులో ఏ విధమైన ఎండోమెంట్ అధికారులచే అప్రూవల్ లేకుండా, మున్సిపల్ కమిషనర్తో కూడా అప్రూవల్ లేకుండా ప్రైవేటు వ్యక్తులు షాపులు నిర్మిస్తూ ఉన్నారు. ఎండోమెంట్ అధికారులను అడిగితేనేమో మేము ప్రహరీ గోడే కడుతున్నాం అనేసి అని చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రహరీ గోడ కట్టేలాగుంటే కాలువ పక్క నుంచి పూర్వం ఏదైతే ఉందో అది కట్టాలి, కానీ మీరు వెనక్కి జరిపి కట్టడంలో మీ ఉద్దేశం ఏంటి? ఒకవేళ నిజంగా గవర్నమెంట్ అప్రూవల్ వచ్చిన తర్వాత షాపులు కట్టుకొని ఆదాయం వస్తుందని సరే మీరు చెప్తున్నారు. యాక్చువల్గా ప్లాన్ అయితే ప్రాకార మండపం కట్టాలని అని చెప్పి అందులో ఉపాలయాలు, ముఖ్యంగా అయ్యప్ప స్వామి గుడి, లక్ష్మీనారాయణ స్వామి గుడి సుమారు నలభై యాభై సంవత్సరాలు పైబడి ఉన్న ఆలయాలు అయ్యి వాటిని తీసినప్పుడే మనం కమిట్మెంట్ ఇచ్చాం భక్తులకి, ఏమని దాతలకి భక్తులకి కూడా ఈ రాతి గుడి నిర్మాణం చుట్టూ కూడా ప్రాకార మండపం నిర్మించి అందులో ఉపాలయాలు కడతామనేసి అని చెప్పి. ఈ రోజు అయ్యప్ప స్వామి గుడి ఎప్పుడు కడతారో చెప్పట్లా ఎండోమెంట్ అధికారులు, ఏ లక్ష్మీనారాయణ స్వామి గుడి ఎప్పుడు కడతారో చెప్పట్లా, పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఈ గుడి ఏమీ చెప్పకుండా ఎండోమెంట్ అధికారులు ఇక్కడ ఉన్న ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కయ్యి అసలు ఎవరు కడుతున్నారో కూడా కాంట్రాక్టర్ కూడా ఇక్కడ లేరు, ఎండోమెంట్ అధికారులు లేరు, అనధికారికంగా మీ వీళ్ళేమో షాపులు కడతా ఉన్నారు. వీటిని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బయటి వ్యక్తులకి సుమారు రెండు లక్షల రూపాయల కన్స్ట్రక్షన్ నిమిత్తం తీసుకొని వీళ్ళు ఆ షాపులు ఇచ్చేలాగా వాళ్ళు ఆల్రెడీ ఆరు నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు బయట వ్యాపారాలకి బేరాలు పెట్టేసుకున్నారు. రానున్న రోజుల్లో జనాభా పెరుగుదల దృష్ట్యానేమో మనం ప్రాకార మండపం నిర్మించి లోపల జనాభా రద్దీ రీత్యా భక్తుల రద్దీ రీత్యా మనం ఏదో చేద్దాం కదా అని అనుకుంటే వీళ్ళు చేస్తున్న పని ఏంట్రా అంటే ముందు వీళ్ళకి షాపులు కట్టుకుని అమ్ముకోలేనే నిర్ణయంతో ఉన్నారు. ఇక్కడ మన పక్కన ఉన్నది కూడా యనమండ్ర సూరిబాబు గారు అయినా సరే వంశపరి పారంపర్య ధర్మకర్త. గతంలో కూడా ఈ గుళ్ళో పూర్వకాలం నా చిన్నప్పుడు స్టోన్ కూడా వీళ్ళ వంశం తాలూకా దాతల పేర్లు ఉండేవి. అయ్యప్ప స్వామి గుడికి కూడా కమిటీ మెంబరు ప్లస్ అయ్యప్ప స్వామి గుడిలో నిత్యం ఇడుములు వేస్తూ ప్రతి సంవత్సరం సుమారు ఐదు వేల మంది భక్తులు ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. గడిచిన ఐదారు సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఏమీ అయ్యప్ప స్వామి గుడి కట్టకపోవడంతో భక్తులందరూ కూడా టౌన్ శివాలయం దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నారు. అందువల్ల దయచేసి ఎండోమెంట్ అధికారులు చెప్తున్నాం, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు పత్రికా విలేకరుల సమక్షంలో ఇక్కడ ఏం పని జరుగుతుంది, ఎలా చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, పర్టికులర్గా అయ్యప్ప స్వామి గుడి, లక్ష్మీనారాయణ స్వామి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు ఈ మూడు ఎప్పుడు మీరు మొదలు పెడుతున్నారో కూడా వివరాలు ఇచ్చే పని మొదలు పెట్టాలి. లేదు మేము ప్రైవేట్ వ్యక్తులతో చేతులు కలిపి మేము ఇక్కడ షాపులు కట్టేసి ఆడికిడికి అమ్ముకుంటామంటే మాత్రం చూస్తూ ఊరుకో, ఎట్టి పరిస్థితులు ఈ పనులను ఆపుతాం. అవన్నీ మాకు తెలియజేశాక ఇక్కడ పనులు మొదలు పెట్టాలని కోరుకుంటున్నాం.
నా పేరు యనమండ్ర సూర్యబాబు గురుస్వామి. ఇక్కడ జగన్నాథపురం సర్వేశ్వర స్వామివారి ఆలయానికి పూర్వకాలం నుంచి కూడా గత వంద సంవత్సరాల పైనుంచి కూడా మా కుటుంబీకులు వంశపారంపర్య ధర్మకర్తలుగా ఉన్నారు. ఆ రాయి కూడా ఇక్కడ ఉండేది. మాకు కనీసం మా కుటుంబ సభ్యులకు ఎవరికీ కూడా తెలపకుండా ఆ రాయి పూర్వం కమిటీ వాళ్ళు తొలగించారు. అలాగే రెండు వేల పదిలో అయ్యప్ప స్వామివారి గుడి, తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారి సహకారంతో షణ్ముఖ కుమారస్వామి అంటే ఆరు ముఖాల కుమారస్వామి కాకినాడలో ఎక్కడా లేదు, ఆ గుడి ఒకటి. తర్వాత గణేశుడు నందమూరి వినోద్ గారు వినాయకుడి గుడి, ఇవన్నీ కూడా వెనకాల మూడు ఉపాలయాలు కట్టారు. ఇక్కడ ఎంతోమంది స్వాములు జగన్నాథపురంలో ఉన్న స్వాములందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరము సుమారు ఏడు వేల నుంచి పదివేల మంది దాకా మాలలు ధరించి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. తాళ్ళరావు దగ్గర నుంచి అక్కడి నుంచి కూడా వేమవరం తాళ్ళరావు దగ్గర నుంచి వచ్చి ఇక్కడ మాలలు ధరించి ఇరుములు కట్టుకుని శబరిమల యాత్రకు వెళ్తూ ఉంటారు. ఈ శివాలయం పునర్ పునర్నిర్మాణం జరిగి రేపు మార్చి పదిహేనుకి సంవత్సర కాలం పూర్తవుతోంది. ఇంతకాలము కూడా ఈ కన్నిమూల గణపతి గుడి కానీ, షణ్ముఖ కుమారస్వామి గుడి కానీ, అయ్యప్ప స్వామి గుడి కానీ, గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న లక్ష్మీనారాయణ స్వామి గుడి కానీ ఏది కూడా కమిటీ వాళ్ళు ఎప్పుడు కడతారో తెలియని పరిస్థితిలో ఉంది. కావున ఈ షాపులు ఇవన్నీ కూడా ఆపి తక్షణం ఎండోమెంట్ వారు, కమిటీ వారు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో వెంటనే ఈ అయ్యప్ప స్వామి గుడిని నిర్మించాలని చెప్పి అయ్యప్ప భక్తులందరి తరపున కోరుచున్నాం.